కృతమిదం స్తోత్రం కృష్ణేశ్వ వరదో భవ. ప్రత్యక్ష దీపం దర్శయామి. ప్రత్యక్ష దీపం దర్శయామి. కుంకుమ కుంకుమ వేయండి. ఇక్కడ ఇక్కడ ఏం వేయండి. అక్కడ వేసి అక్షంతలు వేయండి. ఇక్కడ రెండు పూలు, ఇక్కడ అక్కడ రెండు పూలు వేసేసి నమస్కారం చేసుకోండి. మాత్రమదా పూర్ణం దదాతే మదవ్యాసానీతే ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ నయమానాయుస్తేజో దదాతి. నీరాజనం సమర్పయామి. కలశుద్ధ్యర్థముఖే ఆచమనం రక్షాం ధారయామి. నమస్కరోమి. లక్ష్మీరమణ గోవింద గోవింద, రమారమణ గోవింద గోవింద, వెంకటరమణ గోవింద గోవింద. రాజాదిరాజాయ ప్రథయ సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. సమే కామాం కామ కామ వైహం కామేశ్వరో వై శ్రవదాతో కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాభిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః. అయం ముహూర్తస్సు ముహూర్తోऽస్తు సుప్రతిష్ఠితమస్తు శుభలగ్నమస్తు.
Madam
ధ్రువాభ్యో ధ్రువా పృథివీ ధ్రువం విశ్వభిదం జగతః ధ్రువాః పర్వతా ఇమే ధ్రువో రాజా విజావదైవావిజాదలిः ఇంద్రైవేహ ధ్రువస్తిష్ఠా యః రాష్ట్రమధారయः అభితిష్ఠ ప్రదన్యతः అధరేధుంతరుద్రవः ఇంద్ర ఇవ వృత్రः తిష్ఠాः అపః క్షేత్రాన్ని సంజయన్ ఇంద్ర ఏన మదీధరదः ధ్రువం ధ్రువేణ హవిషాः తస్మై దేవా అభిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః.
madam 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 ఒక్క నిమిషం,
Madam madam photo madam.
ఓకే.
ఒక్క నిమిషం మేడం మేడం.
అట్లా రైట్.
సైన్ చేస్తాను.
సుమనస్య మానో దివి దేవావసవో దీర్ఘమాయుః శుచిర్భవ.
అగ్నిరివ ఆదిత్యాయ తేజో భవ, విష్ణురివ శ్రీమాన్ భవ, బ్రహ్మాయురాయుర్భవ, ఆయురాయుర్భవ, ధాన్యం ధనం వశం బహుపుత్రలాభం
శత సంవత్సరం దీర్ఘమాయు.
శతంజీవ శరదో వర్ధమానైతి భవతి శతమితి శతం దీర్ఘమాయుః. వర్ధయంతి శతమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
రెండు మంచి వేసి.
الفاتحة. بسم الله الرحمن الرحيم. مالك يوم الدين إياك نعبد وإياك نستعين اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين. آمين. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد، الله الصمد، لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد، الله الصمد، لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. قال الله تبارك وتعالى في الكلام المجيد الفقير العظيم: إن الله وملائكته يصلون على النبي يا أيها الذين آمنوا صلوا عليه وسلموا تسليما. لبيك وسعديك. اللهم صل على سيدنا نبينا محمد وعلى آله وصحبه أجمعين. अमेरिका का सादा बादशाह खुदा बंदा बंदा नवाजा इलाहुल आलमीन परवरदिगार दस्तगीर आज कलेक्टर की पोस्ट पे जो मैडम बैठ रही हैं, इलाहुल आलमीन इनके काम में कामयाबी अता फरमा, हर किस्म की आसानी अता फरमा दे। मौला हमारे कर्नूल डिस्ट्रिक्ट के लिए बेहतर साबित हो जाए और हमें वो वो चीज़ें अता फरमा दे जिसके हम मोहताज हैं। बिफज़ल सुब्हान रब्बिका रब्बिल इज्जति अम्मा यसिफून व सलामुन अलल मुरसलीन वल्हम्दुलिल्लाहि।
దేవుని పరిశుద్ధ గ్రంథంలోంచి యిర్మీయాకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదువుకున్నాం. మేడం గారికి ప్రత్యేకంగా ఈ వాక్య భాగం ద్వారా దేవుడి మాట సెలవిస్తుంది. యూదా రాజుల యొద్దకు కానీ, ప్రధానుల యొద్దకు కానీ, యాజకుల యొద్దకు కానీ, దేశ నివాసుల యొద్దకు కానీ, ఈ దేశమంతటిలో మీరెక్కడికి పోయినను ప్రాకారం గల పట్టణముగాను, ఇనుప స్తంభముగాను, ఇత్తడి గోడలుగాను నీ ఉండునట్లుగా ఈ దినమున దేవుడు నిన్ను నియమించి ఉన్నాడు. Thank you madam. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, కృప కలిగిన మా గొప్ప దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన దివ్యమైన నామాన్ని వందనాలు చెల్లిస్తున్నాం. మా యొక్క జిల్లా కలెక్టర్గా మేడం గారిని ఇక్కడికి పంపించిన విధానాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఆమెకు ఎక్కడ వెళ్ళినా ఏ స్థితిలో ఉన్నా తండ్రి నిరంతరమైన దీవెనలు ఆశీర్వాదములు కుమ్మరించండి. పగటి వేళ మీ యొక్క కృపను, రాత్రి వేళ కీర్తనయు, జీవదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థనయు నిరంతరము మేడం గారికి వారి కుటుంబానికి తోడుగా ఉండి ఎక్కడికి వెళ్ళినా ఏ స్థితిలో ఉన్నా మీ యందు తండ్రి భయభక్తులు కలిగి ఈ యొక్క జిల్లా అంతటిని కూడా సుపరిపాలనగా మరి పరిపాలించినట్లుగా దీవించమని ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున అడిగి ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మా జిల్లా కలెక్టర్గా ఇక్కడికి విచ్చేసినటువంటి సిరి మేడం గారికి వారి కుటుంబానికి ఇప్పుడును ఎల్లప్పుడూ నిరంతరము సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. ఆశ.
Thank you.
Madam okay
madam.
Madam ఇక్కడ
ఏ ఇటు చూడు బాబు. ఏ తమ్ముడు స్వామి, ఇటు చూడు స్వామి.
మేడం మేడం ఇక్కడ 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 మేడం ఇక్కడ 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 okay madam okay minority
Sir.
madam okay madam madam madam
Okay, అందరికీ నమస్కారం అండి.
okay madam.
కర్నూలు జిల్లాకి కలెక్టర్గా ఇవాళ పదవి బాధ్యతలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ మనకి తాగునీరు కానీ సమస్యలు ఏమో ఉన్నాయి. అలాగే కొంత గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ చే చేసే అవకాశం కూడా ఉంది. గ్రౌండ్ వాటర్ రీఛార్జింగ్ అవ్వచ్చు, డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వాటిని పరిశీలించడం అవ్వచ్చు. అలాగే మనకి ఇక్కడ కర్నూలు స్మార్ట్ సిటీ కూడా అప్రూవ్ అయ్యింది, దాని మీద కూడా ఫోకస్ చేయడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా గవర్నమెంట్ ప్రయారిటీస్ ఏమున్నాయో వాటి మీద ఫోకస్ చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ ఓర్వకల్లు ఇండస్ట్రియల్ నోడ్గా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. సో దానికి కూడా ఇండస్ట్రీస్ చాలా వరకు ఇక్కడికి తీసుకురాగలిగితే మనకి అన్ఎంప్లాయ్మెంట్ ఇష్యూ ముఖ్యంగా మనకి రిజాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఎడ్యుకేషన్ కూడా, ఎడ్యుకేషన్ దీనికి కూడా మనం చాలా అంటే అందరూ అంటే అంద ఎవరైతే రూరల్ ఏరియాస్లో ఉన్నారో అందరూ చిల్డ్రన్ కూడా బాగా చదువుకునేటట్టు ఎడ్యుకేషన్ పరంగా కూడా కొంచెం దాన్ని స్ట్రెంగ్తన్ చేయడము. అలాగే ఇక్కడ శానిటేషన్ ఇష్యూస్ కూడా కొన్ని ఉన్నాయి, వాటిని కూడా వాటి మీద కూడా కొంచెం ఫోకస్ పెట్టడం. అలాగే ఇంకా జీజీహెచ్లో కొన్ని రిపేర్స్ కూడా ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. సో ఆ రిపేర్స్ ఎంతవరకు చేశారు, ఇంకా ఎంత ఫండ్స్ కావాల్సి వస్తుంది, ఏం చేయాలి అనేది దాని మీద కూడా ఫోకస్ చేస్తాము. అలాగే పీజీఆర్ఎస్ తర్వాత మనకి గ్రీవెన్స్ రిడ్రెసల్ సిస్టమ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి గ్రీవియన్సెస్ ప్రజలు ఇచ్చే పిటిషన్స్ అన్నింటినీ కూడా, గ్రీవెన్సెస్ అన్నింటినీ కూడా జాగ్రత్తగా పరిశీలించి ఎంతవరకు మనం వాళ్ళకి హెల్ప్ చేయగలిగితే అంతవరకు హెల్ప్ చేయడానికి కూడా we will focus అండి. అలాగే రెవెన్యూ సైడ్కి వస్తే మనకి ల్యాండ్ ఇష్యూస్ కూడా చాలా ఉన్నాయని చెప్పి చెప్తూ ఉన్నారు. సో దాని వరకు ఎక్కడెక్కడ మనకి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటిని ఎలా మనం రిజాల్వ్ చేయడానికి ముందుకెళ్ళాలి అని చెప్పి దాని మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అందరూ కూడా ఫ్రమ్ ఎయిదర్ స్టాఫ్ కానీ పబ్లిక్ కానీ పాత్రికేయ మిత్రులందరూ కూడా సహకరించి ఇక్కడ కెరీర్ అంతా కూడా సక్సెస్ఫుల్గా చేయగలిగేటట్టు, అందరికీ మనం పబ్లిక్కి అల్టిమేట్గా ఉపయోగపడేటట్టు సహకరిస్తారని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
Thank you.